ప్రశ్న: క్రింది బీజీయ సమాసాల పరిమాణం కనుగొనండి. మొదటిది XY plus YZ, రెండవది 2y² z plus 9yz minus 7z minus 11x² y², ఇంకా మూడవది PQ plus p² q minus p² q². ఇప్పుడు ఈ ప్రశ్నని సాధిద్దాం. ఈ ప్రశ్నలో ఇచ్చిన బీజీయ సమాసాల పరిమాణం కనుగొనమన్నారు. మొదటి దాన్ని చూద్దాం. మొదటిది XY plus YZ. మొదటి పదం XY, దీని యొక్క ఘాతాంకం x power 1 y power 1, అంటే 1 + 1. మొత్తం మొదటి పదం యొక్క పరిమాణం 2 అవుతుంది. ఇప్పుడు రెండో పదాన్ని చూద్దాం. YZ. YZలో Y యొక్క ఘాతాంకం 1, అలాగే Z యొక్క ఘాతాంకం 1 కనుక రెండవ పదం యొక్క పూర్తి పరిమాణం 1 + 1 = 2 అవుతుంది. అంటే XY plus YZ యొక్క మొత్తం పరిమాణం 2 అవుతుంది, ఎందుకంటే 2నే గరిష్ట పరిమాణం కనుక. ఇప్పుడు రెండవ దాన్ని సాధిద్దాం. రెండవది 2y² z plus 9yz minus 7z minus 11x² y². ఇప్పుడు మొదటి పదాన్ని చూద్దాం. మొదటి పదంలో y² ఉంది, అలాగే z యొక్క పవర్ 1 ఉంది. అంటే మొత్తం పరిమాణం 2 + 1 = 3 అవుతుంది. మొదటి పదం యొక్క పరిమాణం 3 అన్నమాట. ఇప్పుడు రెండవ పదాన్ని చూద్దాం. రెండవ పదంలో 9yz ఉంది, అంటే y యొక్క ఘాతాంకం 1, z యొక్క ఘాతాంకం 1. మొత్తం పరిమాణం 1 + 1 = 2 అవుతుంది. ఇప్పుడు మూడవది చూస్తే అది -7z, అంటే z యొక్క ఘాతాంకం 1 కనుక దాని పరిమాణం 1 అవుతుంది. ఇప్పుడు నాలుగవ పదాన్ని చూద్దాం. అది -11x² y², అంటే x యొక్క ఘాతాంకం 2 ఉంది, అలాగే y యొక్క ఘాతాంకం 2 ఉంది. అంటే మొత్తం x² y² యొక్క పరిమాణం 2 + 2 = 4 అవుతుంది. ఈ నాలుగు పదాల్లో గరిష్ట పరిమాణం 4 కనుక ఈ మొత్తం బీజీయ సమాసానికి పరిమాణం 4 అవుతుంది.
మూడవ బీజీయ సమాసం PQ plus P square Q minus P square Q square. ఇప్పుడు మొదటి పదాన్ని చూద్దాం. మొదటి పదం PQ. P యొక్క ఘాతాంకం 1, అలాగే Q యొక్క ఘాతాంకం కూడా 1. కాబట్టి మొత్తం PQ యొక్క ఘాతాంకం లేదా పరిమాణం 1 + 1 = 2 అవుతుంది. ఇప్పుడు రెండవ పదం చూద్దాం. P square Q. P square Q యొక్క పరిమాణం ఎంత అన్నది కనుక్కోవాలంటే P యొక్క ఘాతాంకం 2, అలాగే Q యొక్క ఘాతాంకం 1. 2 + 1 = 3 వస్తుంది. ఇప్పుడు మూడవ పదం చూద్దాం. మూడవ పదం P square Q square. P యొక్క ఘాతాంకం 2, అలాగే Q యొక్క ఘాతాంకం 2. కాబట్టి ఈ పదం యొక్క పరిమాణం 2 + 2 = 4 వస్తుంది. ఈ మూడు పదాల్లోని గరిష్ట పరిమాణం 4 కనుక PQ plus P square Q minus P square Q square యొక్క పరిమాణం 4. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చేద్దాం.